ఎవరైనా సరే పేరుతో జాతకం చెబుతామంటే అస్సలు నమ్మే ప్రసక్తే లేదు. ఎందుకంటే పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదండి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైంతోనే జాతకం చూయించుకోవడం మంచిది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే మనం చూసుకున్నట్టయితే విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారు, విదేశాలకు ప్రయాణం చేస్తూ విదేశాల్లో ఎక్కడైనా సరే సెటిల్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు, అక్కడ విద్య కోసం వెళ్తున్నటువంటి వాళ్ళు, అలాగే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, విడాకులకి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ఇంకా ముఖ్యంగా వివాహం కోసం ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరూ, చేతి వృత్తులు, కుల వృత్తులు సంబంధించి వీరందరూ, పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు, వీరందరూ కూడా ఒక్కొక్కరుగా ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.